హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీపీ. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు మనం tech freedom అప్లికేషన్ గురించి నేర్చుకుంటాం కదా. ఆ టెక్ ఫ్రీడమ్లో మనం ఫస్ట్ అప్లికేషన్లో ఫస్ట్ ట్యూటోరియల్లో మనం క్రియేట్ డాక్యుమెంట్, ఒక డాక్యుమెంట్ని ఎలా క్రియేట్ చేయాలో నేర్చుకున్నాం. మరి ఈరోజు ఇంకొక అంశం గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దామా? మరింత ఆలస్యం చేయకుండా tech freedom app open చేస్తున్నాను.
App screen page 3 of 3. Smart tech dash freedom.
Okay, double tap.
Document converter.
Okay, ఒకసారి నేను sound feedback, talk back sound feedback on చేస్తున్న కొంతమంది అడుగుతున్నారు.
Talk back. Talk sound feedback off. Sound feedback on.
Okay, మనం ఏమేమి నేర్చుకున్నాము, అన్నీ ఏమేమి ఉంటాయో చూసిన తర్వాత tech freedom ఉపయోగించి ఒక డాక్యుమెంట్ని ఎలా క్రియేట్ చేయాలో నేర్చుకుందాం. మరి ఈరోజు
Document converter.
Document converter.
From colon. Tech dash freedom.
Okay,
More option. Home. Document converter.
Document converter అనే దాని గురించి నేర్చుకుందాం. డాక్యుమెంట్ కన్వర్టర్ అంటే ఏంటంటే, ఒక డాక్యుమెంట్ మనకు ఏ రూపంలో ఉన్నా మనకు కావాల్సిన రూపంలో మార్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, పీడిఎఫ్లో ఉంది, దాన్ని ఎక్సెల్లో మార్చుకోవచ్చు, టీఎక్స్టీ మార్చుకోవచ్చు, ఇలా ఏది కావాలంటే అది మార్చుకోవచ్చు. ఇక్కడ కొన్ని ఉన్నాయి ప్రస్తుతానికి అవైలబిలిటీ. మరి రాబోయే కాలంలో ఇంకా డాక్యుమెంట్ ఫార్మెట్స్ ఏవైతే వస్తే వాటిలన్నింటిలో కూడా మనం మార్చుకోవచ్చు. ఎలా మార్చుకోవాలి? ఇప్పుడు ఎక్సెల్ ఫైల్ ఉంది. ఎక్సెల్ ఫైల్ని చదవడం చాలా కష్టం మొబైల్లో. షీట్స్ ఓపెన్ చేసుకోవాలి, లేదంటే మైక్రోసాఫ్ట్ అప్లికేషన్ ఓపెన్ చేసుకోవాలి, ఇలా ఏదో ఒకటి ఉపయోగించి చదువుకోవాలి. మిగిలిన అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో, సీయింగ్ I కానీ లేదా డ్రైవ్ పీడిఎఫ్ కానీ, ఇవన్నీ ఉపయోగించి చదవడము, ఇన్స్టా రీడర్ కానీ చదవడం ఎక్సెల్ ఫైల్ కొంచెం కష్టం. ఏ యాప్ ఉపయోగించినా ఎక్సెల్ ఫైల్ చదువుకోవడానికి, ఎక్సెల్ డాక్యుమెంట్స్ చదువుకోవడానికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కానీ దాన్ని మనం వేరే డాక్యుమెంట్, వేరే ఫార్మేట్ రూపంలో కన్వర్ట్ చేసుకోవడం ఎలాగా అనేది
Cash reader. Document converter.
చూద్దాం.
Document converter.
ఇక్కడ ఏమేమి ఉన్నాయి?
Document converter. From colon.
From colon అంటే ఏ ఫార్మెట్ నుంచి నువ్వు ఇంకొక ఫార్మెట్కి మార్చుకోవాలనుకున్నావు. నువ్వు ఈ ఫార్మెట్, ఏ ఫార్మెట్ వద్దనుకున్నావు.
Choose file.
Choose file, దీని మీద ట్యాప్ చేయండి.
Recent.
దీని మీద ట్యాప్ చేసిన వెంటనే మన మొబైల్లో ఉన్న ఆల్ డాక్యుమెంట్స్ అన్నీ వస్తాయి. పీడిఎఫ్స్ వస్తాయి, ఎక్స్ఎల్ఎస్ఎస్ వస్తాయి, టీఎక్స్టీ ఫార్మెట్స్ వస్తాయి, ఏవి ఉంటే అవన్నీ వస్తాయి. వాటిని మనం ఇంకో దాంట్లో మార్చుకోవచ్చు. చూద్దాం ఏమేమి ఉన్నాయి ఇక్కడ.
Bug reports.
2025 Grid view. 2025 TRB underscore RT15.pdf. Jan 27.
ఇదొక PDF.
Preview the file circuit. Gutta Asanthi.pdf.
ఇదొక PDF.
Preview the file 20226722.5.pdf.
ఇదొక PDF.
Preview the file to Adobe Scan Jan 15, 2025.pdf. Preview the file S12-01-2025.pdf. Preview the file 20250112-2045-summary-text.txt. Jan 12, 1.76 KB. TXT document.
ఇది టీఎక్స్టీలో ఉంది.
Preview the file 20250112. Lewis.pdf. Jan 9, 79.51 KB. PDF document.
ఇది మోస్ట్లీ మనం క్రియేట్ చేసింది అనుకుంటాను. లూయిస్.pdf అదే చూపిస్తుంది.
Preview the recent files. 2025 TRB under error 2025 TR error underscore preview the file seniority list revised dot preview the GBN3 underscore studentalist dot XLSX Jan 19 12.66 KB XLSX spreadsheet.
ఇది స్ప్రెడ్షీట్స్ సంబంధించిన ఒక అప్లికేషన్, ఎక్సెల్ అప్లికేషన్ ఒకటి ఉంది, ఎక్సెల్ ఫైల్ ఉంది, అప్లికేషన్ అన్నది కదా, ఎక్సెల్ ఫైల్ ఉంది. ఈ ఫైల్ని చదువుకోవడానికి మనకు షీట్స్లో చదవాలి. షీట్స్లో ఎలా చదువుతుంది మనకు తెలిసిందే, ఒక 3 3 కాలమ్స్ చదువుతుంది. తర్వాత మళ్ళీ రైట్ నుంచి లెఫ్ట్కి స్వైప్ చేసుకుంటూ పోవాలి. స్వైప్ చేసినప్పుడు ఒక కాలం జరగకుండా 4-5 కాలమ్స్ మనం స్వైప్ చేసే రేంజ్ని బట్టి, స్పీడ్ని బట్టి మూవ్ అయిపోతూ ఉంటుంది. చాలా కష్టం అవుతుంది. ఒక నేమ్ని సంబంధించిన డీటెయిల్స్ చదవడానికి చాలా టైం పట్టవచ్చు. ఎంత టైం పట్టిందని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. అలాంటప్పుడు ఎక్సెల్ని మనం షీట్స్లో చదువుకోకుండా ఒకవేళ ఇంకొక ఫార్మేట్లో మారిస్తే ఎలా ఉంటుంది, కాబట్టి దీన్ని సెలెక్ట్ చేసుకున్నాం మనం.
Preview the GBN3 underscore document converter.
GBN3 students list, ఇది మన బ్రైల్ కాంపిటీషన్కి సంబంధించి list of schools and students లిస్ట్ని XLS రూపంలో ఉంది. వాళ్ళ పేరు, వాళ్ళ స్కూల్ పేరు, వాళ్ళ క్లాసు ఇవన్నీ రావడం జరిగింది. దాన్ని మనం ఇప్పుడు పీడిఎఫ్ రూపంలో మారుద్దామా, ఇంకో రూపంలో మారుద్దామా చూద్దాం. ఇప్పుడు నేను ఫైల్ సెలెక్ట్ చేసుకుని ఎక్సెల్ ఫైల్ని సెలెక్ట్ చేసుకుని ఎక్సెల్ నుంచి ఎక్కడికి మార్చాలి, ఏ ఫార్మేట్లోకి మార్చాలి, To, ఇది ఫ్రమ్ అనేది ఏ ఫార్మేట్ నుంచి, టు అనేది ఏ ఫార్మేట్లోకి మార్చాలి.
To colon. Select file type colon.
ఇక్కడ కూడా ఒక డ్రాప్ డౌన్ లిస్ట్ వస్తుంది. అక్కడ డ్రాప్ డౌన్ లిస్ట్లో మనకేమొచ్చాయి, number of files, listed files list open అయింది. ఇక్కడేమొస్తుంది,
Pop-up window. PDF.
ఇక్కడ list of document formats open అవుతుంది.
Select file type colon.
File type ఏమేమి ఉన్నాయి ఇక్కడ, PDF, TXT.
PDF. TXT. Collapse. Windows app. TXT. Window pop-up window.
ప్రస్తుతానికి రెండు ఉన్నాయి.
PDF, TXT. PDF చదువుకోవడానికి మీకు పీడిఎఫ్ కావాలంటే పీడిఎఫ్ చేసుకోవచ్చు, టీఎక్స్టీ చదువుకోవడానికి ఈజీగా ఉంటే టీఎక్స్టీ చదువుకోవచ్చు. అంటే మీ దగ్గర ఉన్న అప్లికేషన్స్, అవైలబిలిటీ ఆఫ్ అప్లికేషన్స్, మీ దగ్గర ఏ అప్లికేషన్ ఇమేజ్ని చదువుతుంది బాగా, ఏ అప్లికేషన్ పీడిఎఫ్ చదువుతుంది, ఏ అప్లికేషన్ టీఎక్స్టీ ఫార్మాట్ ఉంటే చదువుతుంది, ఇవన్నీ మీకు తెలిసి ఉంటే దాన్ని బట్టి మీరు పీడిఎఫ్ లేదా టీఎక్స్టీ ఫార్మేట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నాకు టీఎక్స్టీ చదవడం చాలా ఈజీ పీడిఎఫ్ కంటే. పీడిఎఫ్ డ్రైవ్ కనుక బాగా చదివితే డ్రైవ్లో చాలా బాగుంటుంది, కంటిన్యూస్గా చదువుతుంది. ఈ టీఎక్స్టీ అనుకోండి, టీఎక్స్టీ చదువుకోవడానికి నాకు ఎలా ఉంటుందంటే line by line, paragraph paragraph చదువుకోవడానికి ఉంటుంది. ఈవెన్ డ్రైవ్లో కూడా ఉంటుంది అలాగా, అదే డ్రైవ్ పీడిఎఫ్లో కూడా ఉంటుంది. అది పీడిఎఫ్ డ్రైవ్ పీడిఎఫ్ వ్యూవర్ అన్ని ఫైల్స్ని నీట్గా చదవదు. మనం తయారు చేసిన పీడిఎఫ్ని బట్టి, అక్కడున్న టెక్స్ట్ ఫాంట్ని బట్టి, ఆ ఫాంట్ని బట్టి మనకు పీడిఎఫ్ రీడర్ని డ్రైవ్తో చదువుకోవచ్చు. లేదంటే కొన్ని చదవవు, కాముగా ఉండిపోతాయి. కాబట్టి నేను ఏం చేస్తాను, ఇక్కడ ఎక్సెల్ ఉంది కాబట్టి హ్యాపీగా టీఎక్స్టీని సెలెక్ట్ చేసుకుందాం.
PDF. TXT.
టీఎక్స్టీని సెలెక్ట్ చేసుకుందాం.
Selected file type is TXT.
TXT
Document converter.
Document converter. అప్పుడు GBN.XLX XLXS ఉంది. ఇప్పుడు ఇదేమవుతుంది చూద్దాం.
Convert.
Convert, Convert దీని మీద ట్యాప్ చేస్తే కన్వర్ట్ అయిపోతుంది.
Clear. Convert. Clear.
Clear దీన్ని ట్యాప్ చేస్తే మనం ఏవైతే సెలెక్ట్ చేసామో ఫ్రమ్ టూలు అన్నీను ఇవన్నీ క్లియర్ అయిపోయి మళ్ళీ మొదటికి వస్తుంది.
Collapse. Window. Clear. Convert.
సరే, మనకు అంత పని ఎందుకు, కన్వర్ట్ కోసమే కదా ఇంత కష్టపడింది. సో కన్వర్ట్ మీద మనకి ఏదైనా తప్పు ఉంది వద్దు అనుకున్నప్పుడు క్లియర్ మీద చేయొచ్చు.
TX. Convert.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. So we are going to double tap on convert.
Converting. The document is converted successfully. Document converter.
Successfully
Clear. Convert. Select file type colon to colon. Choose file from colon.
అది కన్వర్టెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చేసింది. కానీ ఎక్కడైతే విండో అక్కడే ఉంది, మనం ఇంకోటి కూడా చేసుకోవచ్చు. కాబట్టి వద్దు కదా, బయటకు వద్దాం.
Tech dash freedom.
బయటకు వచ్చి ఎక్కడ పోదాం మనం?
Home. Window. Home screen. My files.
My files.
My files. 14 hours ago. Recent files. 14 hours ago. 14 hours ago. Wa.db.
Okay, మనం ఎక్కడ చూసాం? మనం క్రియేట్ డాక్యుమెంట్లో ఫైల్ ఎక్కడ చూసాం?
Videos. Categories. Downloads. Installation file. Storage.
Storage.
Internal storage.
ఇక్కడ పోయి ఎక్కడ చూడాలా?
Internal storage.
Tech freedom
Recordings. Folder. Pictures. Folder. Ring. SnapTube. Tech dash freedom. Folder. Jan.
ఇక్కడ చూద్దాం.
Tech dash app backups. Folder. Jan 12. Audio books. Documents. Folder. Images. Folder. Document.
డాక్యుమెంట్లో వెళ్దాం.
Doc. Tech dash GBN3 underscore studentalist dot TXT. Jan 28 4:44 PM. 6.96 KB.
చూడండి, ఎప్పుడు క్రియేట్ చేసాము డేట్తో సహా వచ్చేసింది.
Ascending. GBN3_studentlist.txt, Jan 28 4:44 PM, 6.96 KB.
అప్పుడు ఎక్సెల్ ఫార్మేట్ ఎప్పుడు ఉంది? 19th జనవరి వచ్చింది. ఇప్పుడు టీఎక్స్టీ ఫార్మేట్ ఎప్పుడు వచ్చింది? 28th జనవరి వచ్చింది. అంటే దగ్గర దగ్గర 9 డేస్ తర్వాత, 9 11 డేస్ తర్వాత ఇది మనం చూస్తున్నాం. అంటే మన ఫార్మెట్ అనేది సక్సెస్ఫుల్గా కన్వర్ట్ అయిపోయింది, చేంజ్ చేసుకున్నాం. ఈ ఫైల్ని మనం ఈజీగా చదువుకోవచ్చు. చదువుకోవడానికి ఎలాగో మీకు అందరికీ తెలిసిందే కాబట్టి మళ్ళీ మళ్ళీ దీన్ని చూపించక్కర్లేదు. సో ఇలా ఒక డాక్యుమెంట్ని ఒక ఫార్మెట్ నుంచి ఇంకొక ఫార్మెట్కి కన్వర్ట్ చేసుకోవడానికి మనకు tech freedom అప్లికేషన్ వండర్ఫుల్గా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చిందా? నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.